Right now మనం చూసుకుంటే కనుక pan card లేని వాళ్ళు అంటూ లేరు. pan card ఉంటేనే బ్యాంక్ అకౌంట్ కూడా ఇస్తారు. ఇలా pan card ప్రతి దానికి ముడిపడింది, జస్ట్ లైక్ ఆధార్. అయితే ఈ pan card యొక్క వినియోగం, యూసేజ్ చాలా అనివార్యంగా మారింది, తప్పనిసరిగా మారింది. అయితే బ్యాంక్ ఖాతా ఉన్న ప్రతి ఒక్కరికి pan card ఉండాల్సిందే. అయితే ఈ నేపథ్యంలోనే pan card ఉపయోగిస్తున్న వాళ్ళందరికీ కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. అదేమిటో తెలుసా? డిసెంబర్ 31 లోపు ఒక పని చేయకపోతే ఖచ్చితంగా పాన్ కార్డులు డీయాక్టివేట్ అయిపోతాయని తెలిపింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు ఏంటో చూద్దాం. పాన్ కార్డును ఆధార్ కార్డుతో లింక్ చేయాలని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చాలాసార్లు తెలియజేసింది ఆ విషయాన్ని. మరి ఎక్కువగా ఆర్థిక మోసాలను అరికట్టడమే లక్ష్యంగా కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. ఇందుకు గాను గడువు కూడా ముగిసిపోయింది. అయితే ప్రస్తుతానికి ఎవరైనా ఆధార్ పాన్ లింక్ చేసుకోకపోతే జరిమానాతో లింక్ చేసుకునే అవకాశం కూడా ఉంది. అయితే తాజాగా ఇందుకు సంబంధించి మరో కీలకమైన ప్రకటన కూడా చేశారు. వచ్చే డిసెంబర్ 31 లోపు పాన్ కార్డులను ఆధార్ కార్డులతో ఖచ్చితంగా లింక్ చేసుకోవాలని తేల్చి చెప్పారు. లింక్ చేయని పాన్ కార్డులు డిసెంబర్ 31 తర్వాత డీయాక్టివేట్ అయిపోతాయని ప్రకటించారు. ఆ తర్వాత కొత్త pan card తీసుకోవడం తప్ప మరో ఛాన్స్ ఉండదని కూడా స్పష్టం చేస్తున్నారు. అయితే ఇందులో కూడా పలు సమస్యలు ఎదుర్కోక తప్పదని హెచ్చరిస్తున్నారు. కొన్ని ఆర్గనైజేషన్స్ కస్టమర్ల అనుమతి లేకుండా వారి ప్రొఫైల్ను రూపొందించడానికి పాన్ సమాచారాన్ని ఉపయోగిస్తున్నాయని, ఇవి ఆర్థిక నేరాలకు దారితీస్తున్న నేపథ్యంలోనే ఆధార్తో లింక్ చేయాలనే నిబంధనను ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్తున్నారు. మరి పాన్ కార్డులను దుర్వినియోగం చేయకూడదనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే డిసెంబర్ 31 లోపు pan card ఆధార్ లింక్ చేయకపోతే pan card డీయాక్టివేట్ అవుతుందని చెప్తున్నారు. మరి ఆ తర్వాత లావాదేవీలు ఏవి కూడా జరగవు, ఏ ట్రాన్సాక్షన్ చేయలేము. అలాగే కార్డును మళ్ళీ యాక్టివేట్ చేయడం కూడా చాలా కష్టమైపోతుందని చెప్తున్నారు. సో ఇప్పటివరకు నెంబర్ ఆఫ్ టైమ్స్ టైం ఇచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు కూడా మరో లాస్ట్ ఛాన్స్ ఇస్తోంది. ఇప్పటికైనా త్వరపడాలి ఒకవేళ లింక్ చేసుకోని వాళ్ళు.